ఫ్రెండ్స్, టమోటా చెట్లలోకి ఆవులు అయితే ఇడిచేసినాము. ఇంకా టమోటాలు అయితే చాలా తక్కువ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా గడ్డి కూడా చాలా పూర్తిగా అయితే పడిపోయింది. ఇంకా దీంట్లోనే కొన్ని ఇంటికైతే మిరపకాయలు అయితే పెట్టుకున్నాము. ఈ మిరపకాయలు అయితే గిన దీంట్లోకి కూడా కొంచెం మందులు అయితే కొట్టరనమాట ఎక్కువగా అయితే మా పక్క. ఇంకా ఇంటికి ఆర్గానిక్గా పెంచుకుంటారనమాట. ఇంటికి కావాల్సిన మందులు అయితే కొట్టరు. ఇంకా టమోటాలు అయితే అయిపోయినాయి కాబట్టి ఇడిచిపెట్టేసింటే ఆవులు అయితే బాగా మంచిగా అయితే మేస్తాను అనమాట దీంట్లో. ఇంకా దీంట్లో కొంచెం మేత అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ లేటర్లు అయితే బీకేది ఉంటుంది. ఇంకా ప్రతి టమోటాలకి లేటర్లు, మొక్కజొన్నకి లేటర్లు, అన్నిటికీ అయితే లేటర్లు అయితే ఇడుతుంటారనమాట మా పక్క అయితే. ఇంకా ప్రతిసారి నీళ్ళు అయితే కట్టేది కాదు కాబట్టి ప్రతి పంటకి కూడా లేటర్లు అయితే ఇడుస్తారనమాట మా పక్క అయితే. ఇంకా దీంట్లో అయితే గిన మొక్కజొన్నకైతే గిన లేటర్లు అయితే ఇడిచింటామన్నమాట. ఇంకా మొక్కజొన్న పంట అయిపోయింది అనేసి నీట్గా అయితే కట్టి పెట్టేసుకున్నాము. ఇంక ఇవైతే ఇంటికాడ వేసుకుంటాము, మళ్ళీ పంటకైతే గిన మళ్ళీ పరుచుకుంటాం అనమాట. ఇట్లా కట్టేసినాము. లేకపోతే గిన అట్లా బెడ్లలో ఇడిచిపెడితే గిన వేస్ట్ అయితే అయిపోతుంది అనమాట లేటర్లు. ఇంకా ప్రతి పంటకి కొని అయితే కూడా వేయలేము కాబట్టి ఇంకా ఒక 3-4 పంటలకైతే ఒకసారి అయితే కొంటామన్నమాట. చూడండి, ఇట్లయితే ఉంటుంది లేటరల్ పైపులు. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి.